Rajannasiricilla జిల్లా చందుర్తి మండలం మాల్యాల గ్రామానికి చెందిన బంటు ఆనందం అనారోగ్యం కారణంగా చికిత్స నిమిత్తం కరీంనగర్ ఆసుపత్రిలో చేర్పించగా గత నాలుగు రోజుల క్రితం మృతి చెందాడు. విషయం తెలుసుకున్న దుబాయ్లో ఉపాధి నిమిత్తం పనిచేస్తున్న మాల్యాల గ్రామానికి చెందిన కార్మికులు ఒక గ్రూపుగా ఏర్పడి నిరుపేద కుటుంబానికి ఆర్థిక సాయంగా పదిహేను వేల రూపాయలు క్వింటాల్ బియ్యం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మృతుని కుటుంబం చాలా బీద స్థితికి చెందిన వారని, వారికి ఇంకా దాతలు ఎవరైనా ఉంటే సహాయం చేయాలని కోరారు. మృతుని కుటుంబ సభ్యులు మాట్లాడుతూ దుబాయ్ గ్రూప్ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ వారు చేసిన మేలుని మర్చిపోమని అన్నారు.
అంటూ ఆనందం అనే వ్యక్తి అనారోగ్య కారణంగా ఒక రెండు మూడు రోజుల క్రితం మరణించడం జరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యులకు చాలా దీన పరిస్థితుల్లో ఉన్నారని తెలుసుకొని దుబాయ్లో ఉన్నటువంటి మల్యాల గ్రామ ప్రజలు ఒక గ్రూపుగా ఏర్పడి వాళ్ళకు సహాయం చేయడం కోసం ఒక పదిహేను వేల రూపాయలను వాళ్ళ కుటుంబానికి మన గ్రామస్తుల సహకారంతో అందించడం జరిగింది. అలాగే దుబాయ్లో ఉన్నటువంటి మరొక సభ్యులు దుబాయ్లో ఉన్న గ్రూపులో కాకుండా స సపరేట్గా కొంతమంది ఒక క్వింటాల్ బియ్యాన్ని ఇలా కుటుంబానికి అందజేయమని మా తరఫున వాళ్ళు కోరడం జరిగింది. సో వాళ్ళ పేర్లు ఏంటంటే మర్రి అంజయ్య, నేదూరి బాబు, గడ్డమీది భూమయ్య, అడ్డగట్ల లక్ష్మణ్, రొండి కిషన్, బండపల్లి దేవయ్య, తుమ్ దేవేంద్రం, పులి పరశురాం. వీరు ఒక ఏడుగురు కలిసి ఈ క్వింటాల్ బియ్యాన్ని వాళ్ళ కుటుంబానికి అందజేయవలసిందిగా మమ్మల్ని కోరుతూ కోరారు. సో వాళ్ళ తరఫున మేము వారి కుటుంబానికి ఈరోజు అందజేయడం జరిగింది. ఇలాగే వీరి పరిస్థితి తెలుసుకొని ఇంకా ఎవరైనా దాతలు ముందుకు వస్తే బాగుంటుందని వాళ్ళ కుటుంబ సభ్యుల తరఫున మేము కోరుకుంటున్నాం.
చందుర్తి మండలం మల్యాల గ్రామానికి చెందినటువంటి బంటు ఆనందం గత శుక్రవారం మరణించడంతో వారి యొక్క కుటుంబ పరిస్థితిని తెలుసుకున్నటువంటి దుబాయ్లో ఉన్నటువంటి మల్యాల గ్రామస్తున్నటువంటి పెద్ద మనసుతో వారి కుటుంబానికి పదిహేను వేల రూపాయలతో పాటు కొంత మరికొంతమంది కలిసి ఒక క్వింటాల్ బియ్యం అందజేయడం జరిగింది. మరి నిజంగా కుటుంబానికి పెద్ద దిక్కును కోల్పోయినందుకు చాలా బాధాకరం. వారి యొక్క కుటుంబానికి మా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తూ, మరి ఎలాగైతే ఇంకెవరైనా దాతలు కూడా సహకరిస్తే వారి కుటుంబానికి సహాయ సహకారం అందించాలని కోరుతున్నాం. ఈ సందర్భంగా మరి దుబాయ్ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాం.